శ్రీ సత్యసాయి జిల్లా Kadiri పరిధిలో ముప్పై రెండవ వార్డు ప్రజలు మురుగునీటి సమస్యలతో కొన్నాళ్లుగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దోమల సమస్యలతో అల్లాడిపోతున్నారు. దీంతో విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో వెంటనే స్పందించిన ఎమ్మెల్యే సమస్యను పరిష్కరించారు. ఎమ్మెల్యేకు స్థానికులు ధన్యవాదాలు తెలిపారు.
కాలువలు కానీ రోడ్ల గురించి కానీ పట్టించుకుండే నాదుడే లేడు.
లేరు. కరెక్ట్.
ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తే మనము కాలువలు అన్నీ నిండిపోయి
బయటికి పొంగుతుంది.
నీళ్ళన్నీ బయటికి పొంగుతున్నాయి. చిన్నపిల్లలకి దానివల్ల రోగాలు వస్తున్నాయి.
పాములు
పట్టించుకునే వాళ్ళు లేరు. దోమల దోమలు ఎక్కువ అయిపోయినాయి.
పాము
తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు. ఇక్కడ చూస్తే చూడండి ఒకసారి చెట్లు కూడా చూడండి ఒకసారి ఎన్ని ఉన్నాయో.
లాస్ట్లో లాస్ట్లో చూపిన అంతా అలా ఆ నుంచి ఆ నుంచి చూపిన అంతా మొత్తం క్లీన్ చేసి.
పాములు, పీములు
ఈ చెట్లు ఈ బు ఈ పూడు అన్నీ చూస్తే గన ఏ సైజు రకం పాములు ఉంటాయో మీరే గమనించండి.
ఉన్నాయి ఆడ పో కానీ పడేసి.
ఇక్కడ వీధిలో ఉన్నటువంటి ప్రజలు
చాలా అసౌకర్యానికి గురవుతారు.
చాలా బాధపడుతున్నారు, భయపడుతున్నారు. ఈ సమస్యని కందికుంట వెంకటప్రసాద్ గారి అన్నగారి దృష్టికి తీసుకొని వెళ్ళడం జరిగింది. ఎమ్మెల్యే గారు ప్రసాద్ గారు వెంటనే స్పందించి జేసీబీని పంపించి ఈ పూడికనంతా తీపిచ్చి ఇక్కడ ఉన్నటువంటి చెట్లనంతా తొలగిస్తున్నారు. ఆయనకి ఈ వార్డు ప్రజలు, Kadiri నియోజకవర్గ ప్రజలు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాగే స్వచ్ఛందంగా ప్రతి ఒక్క పని Kadiri నియోజకవర్గంలో జరుగుతున్నందుకు ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.